జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. చాలామంది మరి ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో, అనారోగ్య సమస్యలతో చాలా పోరాడుతూ ఉన్నారు. వారి కోసం భారం కలిగింది. ఒకవేళ ఇలాంటి సమస్యల్లో మీరుంటే నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ అని రాయబడి ఉన్నదను. హల్లెలూయా. ఈ ఒక్క చిన్న వచనంతో దేవుడి దినం ఇక్కడ పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే అని రాయబడి ఉన్నదంట. ఏమని రాయబడి ఉందండి ఇక్కడ? అని రాయబడి ఉన్న మాటను పెట్టి దేవుడు చెప్తున్న మాట, నీ పరిస్థితులు ఎలాంటి ఉన్నప్పటికీ కూడా ఆయన నీ విషయంలో స్పందిస్తారు. కానీ నువ్వు స్పందించాలి. వింటున్న వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. వాక్యాన్ని ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకోవాలి. అవిశ్వాసమైన మాటలు నీ వద్ద నుంచి తొలగించాలి. విశ్వాసం లాంటి మాటలు నువ్వు పలకాలి. విశ్వాసం క్రియలు కలిగి ఉండాలి. అంటే విశ్వాసం క్రియలు అంటే నీవు విశ్వాసం కలిగి అనుకో, ప్రతిదీ దేవుడికి మహిమ కలుగుగాక అంటావు. యోబు గారు పలికిన మాటలుగా పలుకుతావు. అయ్యే క్రియల రూపంగా వచ్చినాయి. నీ హృదయం అంతా ఏమి నిండిందో అదే పలుకుతావు. చూడండి, నోటి నుండి వెళ్ళింది మరి అపవిత్రం అవ్వడంట మనిషి. అది కూడా మనకి మత్తయి సువార్తలో ఉంటుంది, లూకా సువార్తలో కూడా ఉంటుంది అన్నమాట కదండి. మార్కు సువార్తలో కూడా ఉంటుంది. అంతేకాదు, బయట నుంచి వచ్చిన మాటే అపవిత్రం అవుతుందంట. హృదయంలోంచి బయటకు వచ్చిన మాట. కాబట్టి మనం మాట ఎలా ఉండాలంటే పరిశుద్ధమైన మాటగా ఉండాలి. పరిశుద్ధమైన మాటలతో ప్రకటించాలి. పరిశుద్ధమైన మాటలు ప్రవశించుకోవాలి మన జీవితానికి. హల్లెలూయా. బయట అన్నిటినీ నీ మనసుకు రాణించేవనుకో, నష్టపోయేది నీవే. చూడండి, బయట ఫుడ్స్ అన్నీ మనం తింటే మనకు వచ్చేది అనారోగ్యమే కదా, అనారోగ్యమే కదండి. ఫుడ్ ద్వారాగా నానా రకాలు బయట అన్నీ తినేస్తే ఎక్కడికక్కడికి లిమిట్ ఉంటుంది కాబట్టి మనం ఇంకా ఆరోగ్యంగా ఉంటున్నాం. లిమిట్ కంటే ఇంట్లో పట్టు మన జాగ్రత్తగా వండుకొని మరి అన్నీ కూడా మరి తీసుకుంటూ ఉంటే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. నేను నిన్న సాయంకాలం ఒక న్యూస్ చూసాను ఫేస్బుక్లో. కూరగాయల్లో మరి చాలామంది డాక్టర్స్ చెప్తారు కదా, కూరగాయల ఫుడ్ ఎక్కువ తీసుకోండి, ఎక్కువ కూరగాయలు వాడండి అని చెప్తూ ఉంటారు. కానీ ఏదైతే మనిషికి ఆరోగ్యం ఇస్తుందో అది కూడా చెడగొట్టేస్తున్నాడు అపవాది అండి. ఎందుకంటే వాడికి ఏ కోసినా మనం ఆరోగ్యంగా ఉండడం ఇష్టం లేదు. ఎప్పుడు చూడు తండ్రి పిల్లల్ని ఎడదీయడమే చూస్తాడు. దాన్ని బట్టి చూడండి, ఇటు చికుళ్ళు అనారోగ్య పాలు అయిపోతున్నాయి. చికెన్ తినకూడదు అంటున్నారు, అనారోగ్య పాలు, మనుషులు చనిపోయారు అంటున్నారు. ఇప్పుడు వెజిటేబుల్ అంటే కాయగూరలు ప్రతీది పాయిజన్ అయిపోతుందంటే అండి, ప్రతీదినంట. అందులో కొత్తిమీర అంట, కరివేపాకు అంట, తోటకూర, ఇంకా రకరకాలు చెప్పింది ఆవిడ. క్యారెట్కి ఏదో కలర్స్ చేస్తున్నారంట. ఆ బీట్రూట్ తింటే రక్తం పడుతుంది అంటారు, డాక్టర్స్ కూడా చెప్తారు బీట్రూట్ తినడం మంచిది అని. కానీ ఆ బీట్రూట్ కూడా కల్తీ ఉందంటే అండి, క్యాబేజీ కల్తీ అంట. ఇలాగ ఆవిడ ఎన్నో మరి న్యూస్ ఫేస్బుక్లో పెట్టి ఉన్నారు, ఎన్నో కాయగూరల పేరు చెప్పారు. అలాగా చూసారు ఎంత కల్తీయో. మనము అలా కల్తీ అయిపోకుండా ఉండాలంటే చూడండి, తినే ఆహారం కల్తీ అయిపోతుంది, తాగే నీరు కల్తీ, మనిషి కల్తీ అవ్వకూడదని దేవుడు ప్రత్యేకించాడు మనల్ని. ఒకప్పుడు మనం అందరం కల్తీ అయిపోయిన వాళ్ళమే, పాడైపోయిన వారమే, పాయిజన్ అయిపోయిన వారమే. ఆ పాయిజన్ అయిపోయిన వారిని ఆయన రక్తంలో కడిగి ఈ జీవగంధం మన చేతిలో పెట్టాడండి యేసయ్య. హల్లెలూయా. మనల్ని బాగు చేశాడండి. మళ్ళీ మనం పాడైపోకుండా నలుగురికి ఎలుగిచ్చేవారుగా, నలుగురికి మార్గం చూపేవారుగా మనం ఉండాలంటే ముందు మనం ఏం చేయాలండి? ఈ వాక్యమును, ఈ రెండంచెల ఖడ్గమును గట్టిగా పట్టుకోవాలండి. గట్టిగా పట్టుకోవాలంటే నువ్వు ఎప్పుడైతే వాక్యం ప్రకారంగా నడుస్తావో, వాక్యానికి విధేయత చూపిస్తావో, వాక్యం ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకుంటూ ఉంటే, తక్కుల్లో నిన్ను వేస్తే వాక్యమును బైబిల్ నిన్ను సమానం కొలతలు వచ్చేయాలి. హల్లెలూయా. అలా ఉండాలండి మన జీవితం. ఇక్కడ దేవుడు అదే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? మీరు ఆరు దినము చెప్పబడిన బట్టి, అంటే దేవుడు టైటిల్ ఏమి ఇచ్చాడు మనకి? వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. మన పరిస్థితులు ఎలాంటివి వచ్చినప్పుడు మరి మనం చాలాసార్లు చెప్పుకుంటాం యోసేపు కోసం కదండి, యోబు గారి కోసం. అంతేకాదు మరి ఎంత సువార్త ప్రకటించినా మన భక్తులందరి కోసం చెప్పుకుంటాం. పేతురుగా చూడండి, ఎన్ని శ్రమలు వచ్చినా క్రీస్తును ప్రకటించడం మానలేదు. పౌలు గారు ఎన్ని శ్రమలన్నా భరించారు, కానీ ఆయన కోసం నేను ప్రకటించకపోతే నాకు శ్రమ, ఈ శ్రమలు నాకు శ్రమలు కాదు, ప్రకటించకపోతే శ్రమ అన్నాడు ఆయన.
అతిశాసులు అయిపోయారండి వాళ్ళు, అతిశాసులు అయిపోయారు. అంత గొప్ప భక్తులు శ్రమల గుండా నడుచుకుని ప్రభువుతో కలిసి ఉన్నారండి. హల్లెలూయా. మనము చిన్న చిట్టగా శ్రమలు ఎదురవుతే తక్కువని ప్రభు పరిచర్య పక్కకి వెళ్ళిపోతాం. అభిషేకించబడిన వారమే, అనేక దర్శన వరం కలిగి ఉన్న వాళ్ళమే, ప్రవచనాల వరం కలిగి ఉన్నాయి, అన్నీ కలిగి ఉన్నాయి. సంఘంలో ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే ప్రవచన వర్ణాన్ని దాచిపెట్టేస్తారు, భాషల వరాన్ని దాచిపెట్టేస్తారు, భాషలు అర్థం చెప్పే వరాన్ని కప్పి పెట్టేస్తారు. నీవు ఆరువైపు వేరువైపు ఎందుకు చూడాలి? ప్రతికూల వైపు నువ్వు చూస్తే ప్రభు పరిచయలోకి ముందుకు వెళ్ళవు. ప్రతికూల నీ ఏపు రానివ్వకు, వాటికి నువ్వు తలుపులేసుకో. సారీ ప్రతికూలలు మీరు నా వైపు రాకు, నా హృదయమంతా యేసే నిండిపోయాడు, ఆయనలోనే నేను ఉంటున్నాను. సారీ మీకు ప్లేస్ లేదని చెప్పుకోవాలి మనం. కన్నిటికీ నిరాశ ఊబికి కూడా మనం చోటు ఇవ్వకూడదు. ప్రతి ఒక్కరికి నిరాశ ఊబులు ఉంటాయి, అలాంటివి కూడా చోట్లు ఇవ్వకూడదు మనం. ప్రతి దానికి మనం చోటు ఇచ్చి welcome చెప్పుకుంటూ ఉంటే నష్టపోయేది మన దేహమేండి. అవునంటారా కాదంటారా? మీరే ఆలోచించండి. పాయిజన్ అయిపోయిన కల్తీ సరుకులన్నీ మనం తీసుకుని తింటే మన హెల్తే కదా పాడైపోద్ది. అలాగే మన ఆత్మ చెడిపోకుండా ప్రభు వద్దకు నడవాలంటే పాయిజన్ అయిపోయిన ప్రతి కల్తీ మాటలు, నరవని నాలుగు మాటలు నీ హృదయంలోకి నువ్వు తీసుకోకు. వాక్యాన్ని గట్టిగా పట్టుకో. హల్లెలూయా. ఎప్పుడైతే వీటికి నువ్వు ఈ కల్తీ మాటలకి నీవు స్థానం ఇస్తావో అది నీ శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. నీ శరీర భాగాల మీద, నీ అవయవాల మీద అన్నీ కూడా అది స్పిరిట్ అల్లుకుంటూ పోయి నిన్ను ఒక రోగుగా, ఒక రోగిష్టానిగా, ఒక రోగుగా నిలబెడుతుంది. కాబట్టి వాటికి నువ్వు అవకాశం ఇవ్వకు, ఇవ్వకుండా జాగ్రత్త పడు. జాగ్రత్త పడాలంటే కీర్తనలో ఒక మాట ఉంటుంది, దావీదు గారు, నేను పాపం చేయకుండా ఉండనందుకు నా హృదయంలో నీ వాక్యమును భద్రపరుచుకున్నాను. హల్లెలూయా. అలా మనం భద్రపరచుకోవాలండి. ఇంకో మాట కూడా చెప్తాను మీకు. హెబ్రీయులు రాసిన పత్రికలో దేవుడి వాక్యం ఇలా సెలవిస్తుందండి. దేవుడి వాక్యము జీవమై బలమై ఉంది, రెండంచెల ఖడ్గమై ఉన్న ఖడ్గం కంటే వాడినై ఉండి ప్రాణాత్మను కీడులను మూలుగులను విభజింప మట్టు దూరుతుంటూ హృదయముక తలంపులను శోధించుతూ ఉండును. ఇక్కడ చెప్తున్న మాట, సాతాను మనకి మరి ఎముకల్లో కూడా దూరి మన తలంపులు శోధిస్తూ ఉంటాడంటండి. మనం పై లేఖం భాగం చదువుకున్నాం, యేసయ్య ఎలా స్పందించారు అని. అప్పుడు కదండి సాతాను మీద విజయం మనకివ్వాలనుకుంటున్నాడు యేసయ్య. హల్లెలూయా. మన సాతానికి విజయం ఇవ్వకూడదు.
అది ఇక్కడ రెండంచెల ఖడ్గాన్ని నువ్వు గట్టిగా పట్టుకుంటే, ఈ ఖడ్గమును నువ్వు గట్టిగా పట్టుకుంటే సాతాను క్రియలు పారిపోతాయి. నీవు ఆట్లకి చోటు ఇవ్వకూడదు. దేవుడి వాక్యాన్ని నువ్వు గట్టిగా ధ్యానించాలి. దేవుడి వాక్యాన్ని నీ నోటితో ఒప్పుకోవడం వల్ల క్రియలు విశ్వాసం ద్వారాగా నువ్వు ఫలించబడతావు. హల్లెలూయా. ఆయన వాక్యము జీవం కలది, సత్యమైనది. ఆయన వాక్యమును నన్ను బ్రతికిస్తుంది. ఆయన వాక్యము నాకు ఆయుధమై ఉన్నది, నాకు కవచమై ఉన్నది, నాకు ఖడ్గమై ఉన్నది, అది నన్ను రక్షిస్తుంది అని నువ్వు ఎప్పటికప్పుడు దీన్ని చెప్పుకుంటూ ధ్యానిస్తూ ప్రార్థనలు కూడా నువ్వు గుర్తు చేసుకుంటూ ఉంటే దేవుడు నీ చుట్టూ ఉంటాడు ఆవరించి. హల్లెలూయా. అంతేకాదు, ఆయన నిన్ను దూతల కాపుదలతో నిన్ను కాయాలంటే నువ్వు విశ్వసించాలి. విశ్వసించి నీ క్రియల రూపంగా ఆయన నామాన్ని మహిమపరిచేలాగా ఉండాలి. హల్లెలూయా. దానియేలు శ్రమల మధ్యన పడిపోయాడు, కానీ విశ్వాసంతో ప్రార్థించాడు, దేవుడి వాక్యాన్ని ధ్యానించాడు, అందుకే కాపాడబడ్డాడండి అక్కడ. హల్లెలూయా. పౌలు సీలలు కూడా చెరసాల్లో పడ్డారు, కానీ దేవుడి వాక్యాన్ని గట్టిగా పెట్టి స్తుతించారు. వాళ్ళు విశ్వసించారు. శ్రమల వైపు చూడలేదు, కానీ ప్రభు వైపు చూసి అబ్బా మాకు దేవుడితో గడిపే సమయం దొరికింది అన్నట్టు ధ్యానించారండి వాళ్ళు. పేతురు చెరసాలలో ఉన్నాడు. అయ్యో నన్ను తెచ్చి పాడేశాడని ఏమైనా అనుకున్నాడా పేతురు? చక్కగా గుర్రపెట్టి పడుకున్నాడంట అక్కడ దేవుని స్తుతించి. పేతురు సంఘస్థులు ప్రార్థిస్తే దేవదూతలు తీసుకొచ్చి మరి ఎవరైతే ప్రార్థించారో వారి ఇంటి ముందు నిలబెట్టి వెళ్ళిపోయాడండి దేవదూత. హల్లెలూయా. అలా ఉండాలండి. మన ప్రార్థనే కాదు, విశ్వాసం కాదు, ప్రార్థించి కార్యాలు చూడాలి. దేవుడి వాక్యమును హృదయంలో భద్రపరుచుకొని పాపం అన్నది బయటికి పంపివేయాలి. మాటలు కాదండి, చదవడాలు కాదు, ప్రకటించడాలు కాదు, మనం దాని ప్రకారంగా మారాలి. అప్పుడే కదా, మారితేనే కదా. ఇప్పుడు కరెంటు కనిపెట్టారు, కరెంటు కనిపెట్టి చేశారు. ఆ కరెంటు కనిపెట్టి చేసినప్పుడు అది ఎలుగుతేనే కదా, ఎలిగి దాని లైటింగ్ కనబడితేనే కదా, ఇదిగో వీళ్ళు ఎంత శ్రమ పడారు, ఆ లైటు వెలిగింది, ఎంత కాంతి వచ్చిందని చెప్పుకుంటారు. కరెంటు కనిపెట్టడం ఒక పని అయితే ఎలగడం కూడా రెండో పని అవుతుందండి. కనిపెట్టడం వరకు ఆగిపోయి ఎలగకపోతే ఏం కనిపెట్టారు కరెంటు, ఎవరికి ఉపయోగపడ్డది అంటారు. మనమే ఇలాగ అంటున్నాం. పైన పరలోకమున్న దేవుడు మనల్ని చూసి ఏమంటారు? మనం వెలిగించేవారుగా ఉండాలి. వెలిగించేవారుగా ఉండాలంటే ముందు మనం వెలుగుతూ ఉండాలి వాక్యంతో. కాబట్టి వాక్యాన్ని గట్టిగా పట్టుకుందాం, శ్రద్ధగా ధ్యానిద్దాం, విశ్వాసంతో కూడిన ప్రవచన మాటలు పలుకుదాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్. ఆమెన్.